హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు పల్లీలతో పచ్చిపులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. మొదటిసారి మా పాప తిన్నప్పుడు ఒక్కటే మాట అనింది, అమ్మా ఇది పచ్చిపులుసా లేక అమృతమా అని. అది వినగానే స్టన్ అయిపోయానండి, అంతే. అందుకే మరి అంత టేస్టీగా ఉండే రెసిపీని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. మరి ప్రాసెస్ ఎలాగో చూద్దామా? ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చక్కగా కడిగి ఒక పావు గంట నానబెట్టుకుందాము. తర్వాత ఒక ప్యాన్లో హాఫ్ కప్ పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు పూర్తిగా రోస్ట్ అవ్వడానికి five to six minutes time పడుతుందండి. చూసారా, పల్లీలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ పల్లీల్ని పొట్టు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెమ్మ, అలాగే వెల్లుల్లి, జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాల వరకు చక్కగా వేయించుకుందామండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు వేసి, అలాగే వేయించుకున్న మిరపకాయ మిశ్రమం కూడా వేసి, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా అందులో వేయాలి. ఇందులో హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక టీ స్పూను పసుపు కూడా వేసి కలుపుకొని ఈ పోపు మిశ్రమాన్ని పచ్చిపులుసులో కలుపుకోవాలి. ఇందులో కాస్త కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతో పచ్చిపులుసు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మీకు కూడా అమృతంలా అనిపిస్తే నా వీడియోని లైక్ చేసి ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని మంచి recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.